Hi friends, welcome to our channel. 50 days weight ఛాలెంజ్లో ఈరోజు డే 33 అండి. సో డే 33 వెయిట్ చూసే ముందు నేను ఎంత ఉన్నామా అనేది డిస్కస్ చేసుకుందాం. నేను ఎంత ఉన్నాం భాగ్య వచ్చేసి నిన్న 89.25, 89.3 ఉండే. నేను వచ్చేసి 139.25 ఉండే. సో ఇప్పుడు ఈరోజు వెయిట్ చూసే ముందు అసలు ఫుడ్ నిన్న డైట్ ఎట్లా మెయింటైన్ చేసాం అనేది, ఫుడ్ ఏం తిన్నాం అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు నట్స్ అండి, పంప్కిన్, వాటర్ మిలన్, ఫ్లేక్స్, అలాగే బ్లాక్ గ్రేప్స్, ఇంకా 2 డేట్స్ అండి. నట్స్తో పాటు ఈరోజు మొలకలు అండి. మేము చెప్పాం కదా డైలీ మొలకలు తింటున్నాము ప్రోటీన్ ఫుడ్ అని. సో మొలకల్ని ఇలా తాలింపు పెడతానండి నేను. అంటే కొంచెం పచ్చివాసన ఉంటాయన్న ఫీలింగ్ ఉంటుంది కదా పచ్చివి తినాలంటే, అవి తింటే ఇంకా మంచిది. కానీ మాకు ఇలా ఇష్టం అండి. తాలింపు అంటే ఏమి వేస్తానండి ఎక్కువ, లైట్గా ఒక 2 డ్రాప్స్ అండి ఆయిల్, 2 డ్రాప్స్ ఆయిల్ వేసి జీలకర్ర మంచిదండి బాడీకి, అరుగుతుందండి ఫుడ్ ఏదైనా సరే. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పెప్పర్ వేసి మామూలుగా ఇంక ఫ్రై చేస్తానండి మొలకల్ని అంతే. హీట్ సిమ్లో పెట్టి ఒక 2-3 మినిట్స్ అంతేనండి. సో ఇదండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఇంకా లంచ్కి ఏం తిన్నాం, డిన్నర్కి ఏం తిన్నాం కూడా నేను అప్డేట్ చేస్తాను, ఓకేనా? మళ్ళీ మనం లంచ్లో అన్నది కలుద్దాం. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి లంచ్ అండి. లంచ్కి రోజు మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి బాక్స్ అనేది ప్యాక్ చేసేస్తున్నాను. సో లంచ్కి ఏం తీసుకుంటున్నామంటే ఈరోజు బాస్మతి రైస్ అండి, బాస్మతి వైట్ రైస్. అలాగే కర్రీ వచ్చేసి టమాటా పప్పు, అలానే కొబ్బరి పచ్చడి అండి. అలాగే నంచుకోవడానికి వడియాలన్నమాట, అంటే అప్పడాలు, గొట్టాలు, బెండకాయ ముక్క వడియాలు ఇవ్వండి. లంచ్కి అయితే ఈరోజు ఇది తీసుకుంటున్నాము. ఇంకా మేము డిన్నర్కి ఏం తీసుకుంటాం అనేది కూడా నేను అప్డేట్ చేస్తానండి. సో మళ్ళీ మనం డిన్నర్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, లంచ్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. డిన్నర్ కమ్మ స్నాక్స్ మాట, స్నాక్స్ కమ్మ ఎల్లి డిన్నర్ మాట. ఈరోజు వచ్చేసి దానిమ్మకాయలు తీసుకుంటున్నామండి. దానిమ్మకాయలు గింజలు చేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను ఇలా డబ్బాలో వేసుకుని. సో ఇప్పుడైతే ఇదివండి డిన్నర్, అలాగే స్నాక్స్ కింద. టైం వచ్చేసి 5 అలా అవుతుంది. సో తెలుసు కదా మేము వెళ్ళి డిన్నర్ చేసేస్తాము, స్నాక్స్ అదే, ఇంక డిన్నర్ కూడా ఇదే. ఈరోజు దానిమ్మకాయలు తీసుకుంటున్నామండి. ఫ్రూట్స్ డైలీ ఈవినింగ్ ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. ఇంకా నైట్ అయితే పడుకునే ముందు అంటే గ్రీన్ టీ తాగేసి ఇంక పడుకుంటామండి. ఇది చూసారు కదండి, ఇదే అండి ఈ రోజుకి ఫుడ్ అనేది. బ్రేక్ఫాస్ట్ ఏం చేసాము, లంచ్కి ఏం చేసాము, డిన్నర్కి ఏం చేసాము చూసారు కదా. సో ఇప్పుడు వచ్చేసి మనం వెయిట్ అనేది చూద్దాం. అంటే నిన్నటికి ఈ రోజుకి తగ్గామా పెరిగామా ఏంటి అనేది చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వెయిట్ చూద్దాం.
చూసారు కదండి ఏం తిన్నామా అనేది. ఇప్పుడు వెయిట్ చూద్దాం. భాగ్య వెయిట్ ఎక్, వెయిట్ మిషన్ ఎక్.
భాగ్య వచ్చేసి ఎంత ఉంది? 89.05కి వచ్చిందండి. నిన్నకి ఈ రోజుకి 250 గ్రామ్స్ తగ్గింది.
250 గ్రామ్స్.
సో బాగానే వెయిట్ లాస్ అనేది అయ్యింది. అంతే అండి, సేమ్ 89.05 ఉంది. సో ఇప్పుడు నా వెయిట్ చూద్దాం, ఇప్పుడు ఎంత ఉన్నామా అన్నది.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ అనేది చూద్దాము. నేను వచ్చేసి మా వారు వచ్చేసి 139.25 ఉన్నారన్నమాట. సో ఈ రోజు చూద్దాం ఎంత ఉన్నది ఏంటి అన్నది. సో మా వారు అయితే ఇప్పుడు వెయిట్ మిషన్ ఎక్కుతున్నారు, ఎక్కండి. 139.25, మళ్ళీ సేమ్ వెయిట్ చూపిస్తుంది. ఇంకోసారి ఎక్కండి. సో మళ్ళీ ఎక్కుతున్నారు మా వారు, చూద్దాం పెరిగారా లేకపోతే కాన్స్టెంట్ అంతే ఉన్నారా ఏంటన్నది. అంతేనండి, 139.25 అన్నమాట. సో మా వారు తగ్గలేదు అలా అని చెప్పి ఏం పెరగలేదు అన్నమాట. సో అంతే కాన్స్టెంట్ గా ఉన్నారన్నమాట. ఓకే, మెయింటైన్ అయ్యారు, పర్లేదు. మనకి పెరిగితే బాగా తప్ప కాన్స్టెంట్ గా ఉన్నా తగ్గినా ఏం కాదు కదండి. మనం తగ్గాలని చూస్తాం, పెరగలేదు కదా, హ్యాపీ ఇంకా. సో ఇదండి వెయిట్ అప్డేట్ మాది. ఈ రోజుకి 33 Days complete అయిపోయినాయండి. ఇంకా 17 డేస్ ఉన్నాయి, చూద్దాం ఈ 17 డేస్ ఇంకెంత తగ్గుతాం ఏంటి అన్నది. సో ఇదే అండి ఈ రోజు వెయిట్ అప్డేట్. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See in the next video. Bye bye.